ఏవైతే ఎన్ఈపిని తిరస్కరిద్దాం విద్యార్థి నేతల పిలుపు. Students united front parliament march ఢిల్లీలో కదం తొక్కిన విద్యార్థి లోకం. ఎన్ఈపి నేషనల్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించిన విషయంలో వాటిని తిరస్కరిద్దామని చెప్పేసి అయితే విద్యార్థి సంఘాలు, ముఖ్యంగా కమ్యూనిస్టు విద్యార్థి సంఘాలు అన్ని, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్కి సంబంధించిన వివిధ విద్యార్థి సంఘాలన్నీ స్టూడెంట్ మార్చ్ చేయడం జరిగింది ఢిల్లీలో. అఖిల భారత స్థాయిలో ఏర్పాటైన స్టూడెంట్ యునైటెడ్ ఫ్రంట్ పార్లమెంట్ మార్చిలో వేలాదిగా పాల్గొన్న విద్యార్థులు ప్రభుత్వ విద్యను కాపాడాలి, విద్యా ప్రైవేటీకరణ, కాషాయీకరణ, కార్పొరేటీకరణ ఆపాలి, ఉచిత నిర్బంధ విద్యను పకడ్బందీగా అమలు చేయాలి, విద్యా సంస్థల్లో మతోన్మాద చర్యలు ఆపాలి, విద్యా సంస్థల స్వతంత్రతను కాపాడాలి అంటూ నినాదాలు హోరెత్తించారు. ఎన్ఈపి, సియుఈటి వంటి క్రూరమైన విద్యా విధానాలను ప్రశ్నించారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఎందుకు పతనమైపోతుందో, ప్రభుత్వం ఎందుకు ఈ ప్రక్రియను ముందు తీసుకొచ్చిందో చెప్పాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ నిన్న ఢిల్లీలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐ కానీ లేదంటే మిగతా కమ్యూనిస్ట్ విద్యార్థి సంఘాలు అన్నీ కూడా నిన్న అక్కడికి వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఈ యాత్రలో పాల్గొనడం జరిగింది. మొత్తానికైతే మోడీ ప్రభుత్వ విధానాల వల్లే విద్య నిర్వీర్యం అవుతుందని, రాబోయే ఎన్నికల్లో బీజేపీని తిరస్కరించాలని దేశంలోని విద్యార్థి లోకానికి 16 విద్యార్థి సంఘాల నేతలు ఉమ్మడిగా పిలుపునిచ్చారు. దేశాన్ని రక్షించాలంటే బీజేపీని ఓడించాలి, విద్యను పరిరక్షించాలంటే నూతన విద్యా విధానాన్ని, న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తిరస్కరించాలి అంటూ విద్యార్థులు గర్జించారు. మొత్తానికైతే న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించిన విషయంలో అది అంటే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వ విద్యా విధానాన్ని మరింత భ్రష్టు పట్టించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళాలన్నా ఇప్పటికే భయపడుతున్న విద్యార్థులకు మీరు ప్రభుత్వ పాఠశాలను పటిష్టం చేయకుండా new education policy పేరుతో ఉన్న పాఠశాలలు మూసివేయాలి, అంటే ఈ పాఠశాలలు అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి ఇంకేదో కథలు పడాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాటన్నిటిని తీసేయాలని చెప్పేసి అయితే మరి నిన్న విద్యార్థి సంఘాలు 16 విద్యార్థి సంఘాలు ఢిల్లీలో కదం దొక్కి పిలుపునియడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు చెప్తున్న నినాదం ఏంటంటే దేశాన్ని రక్షించాలంటే బీజేపీని ఓడించాలి, విద్యను పరిరక్షించాలంటే నూతన విద్యా విధానాన్ని తిరస్కరించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించిన విషయంలో అది ఎన్ని రోజులు అంటే ఎన్ఈపికి సంబంధించిన విషయంలో ఇప్పటికే ఎన్నో రోజుల నుండి వాళ్ళు ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నా కూడా కేంద్రం వాటి మీద మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజలందరినీ రామ మందిరం పేరుతో రామ మందిరం వైపు ఆలోచించే విధంగా చేస్తుంది తప్ప దేశంలో ఉన్నటువంటి సమస్యల మీద, దేశంలో ఉన్నటువంటి విద్యార్థి సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, ముఖ్యంగా ఇక్కడ అంటే విద్యా వ్యవస్థకు సంబంధించిన నిర్వీర్యం చేస్తున్న విషయం మీద మాట్లాడకుండా పూర్తిగా అందరినీ రామ మందిరం రామ మందిరం అని చెప్పేసి ఆ భ్రమలో ఉంచేటువంటి ప్రయత్నం అయితే బీజేపీ చేస్తుంది. మరి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇట్లాంటి విద్యార్థి ఉద్యమాలకు సంబంధించిన విషయంలో కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి రానున్న రోజుల్లో ఇలాగే బీజేపీ ప్రభుత్వం కొనసాగితే మరి చదువుకోవడానికి చదువు కూడా దూరమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాదాపుగా ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ బిడ్డల భవిష్యత్తు కోసమైనా కూడా ఆలోచించి ఓటు వేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తప్పుడు సమాచారం ప్రమాదం, వచ్చే 2 ఏళ్లలో భారత్కు పెనుముప్పు, వరల్డ్ ఎకనామిక్ ఫోరం నివేదిక. మరి తప్పుడు సమాచారానికి సంబంధించిన విషయంలో తప్పుడు సమాచారాన్ని ఇవ్వడము, తీసుకోవడము, తప్పు సమాచారాన్ని ప్రచారం చేయడానికి సంబంధించిన విషయంలో అది పెద్ద ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అయితే మరి చెప్తా ఉంది వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం.
వచ్చే రెండేళ్లలో భారత్కు పెనుముప్పు. తప్పుడు సమాచారం విషయంలో భారత్ను వరల్డ్ ఎకనామిక్ ఫోరం హెచ్చరించింది. తప్పుడు సమాచారం, ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం వచ్చే పార్లమెంటరీ ఎన్నికలకు ముందు రాబోయే రెండేళ్లలో భారత్కు పెను ప్రమాదమని తన నివేదికలో పేర్కొన్నది. దీంతో పాటు వచ్చే రెండేళ్లలో భారత్కు అంటువ్యాధులు, అక్రమ ఆర్థిక కార్యకలాపాలు, అసమానత, కార్మికుల కొరత ఇతర ప్రధాన ప్రమాదాలు అని సంస్థ తెలిపింది. విద్య, వ్యాపారం, ప్రభుత్వంలో 1500 మంది నిపుణుల సర్వే ఆధారంగా World Economic Forum global risk రిపోర్ట్ను రూపొందించింది. రాబోయే 2 నుంచి 10 ఏళ్లలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు ఎదుర్కొనే వివిధ రకాల నష్టాలను ఇది అంచనా వేస్తుంది. ఆర్థిక, పర్యావరణ, భౌగోళిక, సామాజిక, సాంకేతికత అనే 5 రకాల నష్టాలను నివేదిక పేర్కొన్నది. తప్పుడు సమాచారం అనేది సాంకేతిక ప్రమాదాలను ఉపవర్గం. భారత్లో సహా రాబోయే రెండేళ్లలో ఎన్నికలు జరగనున్న దేశాల్లో తప్పుడు సమాచారం ప్రభుత్వాల చట్టబద్ధతను తీవ్రంగా అస్థిరపరుస్తుందని నివేదిక పేర్కొన్నది. కృత్రిమ మేధస్సుతో నడిచే తప్పుడు సమాచార ప్రచారాలను గుర్తించడం చాలా కష్టంగా మారిందని, మైనార్టీ కమ్యూనిటీల వాటి నిర్దిష్ట సమూహాలను లక్ష్యంగా చేసుకుంటుందని కూడా నివేదిక హెచ్చరించింది. ఇటువంటి కంటెంట్ ఓటర్లను ప్రభావితం చేయగలదని, నిరసనలకు ఆజ్యం పోసి హింసకు దారితీస్తుందని వివరించింది. అలాగే ప్రజాస్వామ్య ప్రక్రియల క్షీణతకు దారితీస్తుందని హెచ్చరించింది. విపరీతమైన వాతావరణ సంఘటనలు చాలా దేశాలు ఎదుర్కొనే పెను ప్రమాదంగా ఉంటాయని, దీని తర్వాత భూమి వ్యవస్థల్లో క్లిష్టమైన మార్పులు, జీవ వైవిధ్య నష్టము, పర్యావరణ వ్యవస్థ పతనము, సహజ వనరుల కొరత ఏర్పడుతుందని పేర్కొన్నది. మోడీ పాలనలో దేశంలో ఇప్పటికే తప్పుడు సమాచారం తీవ్రమైన విషయాన్ని సామాజిక కార్యకర్తలు, విశ్లేషకులు చెప్తున్నారు. ఇది భారత్ వంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదని అంటున్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ దేశ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాస్తవాలు అవాస్తవాల విషయంలో అవగాహన కలిగి ఉండాలని సూచిస్తున్నారు. మొత్తానికైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సంబంధించిన విషయంలో మొత్తం దేశానికి సంబంధించిన విషయం కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి అరాచకాలు, అన్యాయాలు ఏవైతే ఉంటే వాటన్నిటి చెప్పేయడానికి ప్రయత్నం చేస్తే, మరి మోడీ పాలనలో ఈ దేశంలో జరిగేటువంటి ప్రచారం, తప్పుడు ప్రచారం ఏదైతుందో, తప్పుడు సమాచారం ఏదైతుందో దానివల్ల ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. మరి రానున్న రోజుల్లో దేశం పతనము, ముఖ్యంగా ఈ అంటే ఏ ఏ విషయాలకు సంబంధించిన హింసకు దారితీయడానికి సంబంధించిన విషయంలో కానీ, ముఖ్యంగా మైనార్టీ కమ్యూనిటీలను పూర్తిగా సమూలంగా నిర్వీర్యం చేసేయడానికి ప్రయత్నం చేయడం కోసం ఇవి లక్ష్యంగా పెట్టుకొని మతం పేరుతో రాజకీయం చేసి మతం పేరుతో మారణకాండ సృష్టించడానికి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్తోంది. మరి ఇట్లాగే జరిగితే రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది? ముఖ్యంగా narendra modi పాలన కనుక కొనసాగితే మళ్ళీ మణిపూర్ లాంటి మారణకాండ దేశవ్యాప్తంగా చూడాల్సిన అవసరం వస్తుంది. రేపటి రోజున తెలంగాణలో కూడా తప్పకుండా మరి అలాగే జరిగితే రానున్న రోజుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటాయి అంటే మొత్తానికైతే ఇక్కడ ఉన్న క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద, ముఖ్యంగా నాస్తికుల మీద, అంబేద్కర్ వాదుల మీద ఇట్లా ఎవ్వరు కనబడితే వాళ్ళ మీద తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం చేయడం. ఈరోజు బైర్ నరేష్ని ఏ విధంగా అయితే అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తారో, ఆయనకు ఉన్నటువంటి స్వేచ్ఛ, ఆయనకున్న భావ ప్రకటన స్వేచ్ఛని అడ్డుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నారో, రేపటి రోజున రానున్న రోజుల్లో ఏ విషయంలో అయినా ఈరోజు 4 ఏళ్ల క్రితం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా జగిత్యాలలో జరిగిన ఒక బుద్ధుని సంబంధించిన సమావేశంలో ఆయన ఒక ప్రమాణం చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి 23 సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని చదివితే కూడా ఆయన మీద కూడా కేసులు పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇట్లా అదే కాక కరీంనగర్లో ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ మీద కూడా కేసులు పెట్టడానికి ప్రయత్నం చేశారు. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే కొనసాగితే మరి రానున్న రోజుల్లో మాట్లాడడానికి స్వేచ్ఛ కూడా లేకుండా ఈరోజు రాజేష్ రింజర్లా గారు సావిత్రిబాయి పూలే సరస్వతి దేవికి సంబంధించిన విషయంలో మాట్లాడితే అక్కడ బాసర్లో దాన్ని నిప్పు పెట్టడానికి ప్రయత్నం చేసిరు. ఇట్లా ఏ విషయంలో చూసినా రానున్న రోజుల్లో ఇట్లాంటి వాళ్ళ మీద ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి ముఖ్యంగా వాళ్ళని దొంగలుగా చూపించడానికి ప్రయత్నం చేయడము, వాళ్ళ మీద దాడులకు ఉసిగొల్పడము, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా చూసుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేయాలి. కానీ అవి జరగకుండా పూర్తిగా అవే వాళ్ళ వెనకాల ఉండి నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇట్లాంటి ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి పార్టీలను మనం దగ్గర రాకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.